హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఈరోజు ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. మనం ప్రతిరోజు నిద్ర లేచి బ్రష్ చేసిన వెంటనే ఆకలి వేస్తుంది కదా, అలా ఆకలి వేయగానే టిఫిన్ తినాలనిపిస్తుంది. టిఫిన్ అంటే ఎక్కువగా ఇడ్లీ దోశ తింటూ ఉంటాము. ఆ ఇడ్లీ దోశల్లోకి పల్లీ చట్నీ చేస్తూ ఉంటాము కదా. పల్లీ చట్నీ లేకుండా తినాలంటే చాలా కష్టంగా ఉంటుంది. కానీ పల్లీ చట్నీ ఎక్కువగా తినకూడదు అంటున్నారు. అందుకని నేను ఇలా అల్లం చట్నీ చేశాను. ఈ అల్లం చట్నీ ఎండు ఎండు కారంతో చేస్తూ ఉంటారు, కానీ నేను పండు మిర్చితో చేశాను. చాలా బాగుందండి. ముందుగా పండు మిర్చిని కచ్చాపచ్చిగా తొక్కి పక్కన పెట్టుకోవాలి ఒకరోజు ముందు. అలాగే చింతపండుని కూడా వేడి నీళ్ళల్లో నానబెట్టుకోవాలి. అసలు కొలతలు చెప్పకుండా చెప్తుందేంటి అనుకుంటున్నారా? ఇప్పుడు కొలతలు చెప్పేస్తా చూసేయండి. ఈ పచ్చడి చేసుకోవాలంటే కరెక్ట్ కొలతలు ఉండాలండి. కరెక్ట్ కొలతలు లేకపోతే పచ్చడి టేస్ట్ రాదు. అర కేజీ పండుమిర్చి తొక్కండి. అర కేజీ పండుమిర్చి తొక్కుకి చింతపండు మూడు వందల గ్రాములు వేసుకోవాలి. బెల్లం మూడు వందల గ్రాములు, టేస్టుకు తగ్గట్టు ఉప్పు వేసుకోవాలి. చిటికెడు పసుపు, ఒక స్పూన్ మెంతుపిండి వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు నూట యాభై గ్రాములు తీసుకోవాలి. ఈ కరెక్ట్ కొలతలతో చేస్తే పచ్చడి చాలా బాగుంటుంది. అల్లాన్ని శుభ్రంగా కడిగి ముక్కలు కోసి ఆరబెట్టుకోవాలి. అవి పూర్తిగా ఆరాలండి, తడి లేకుండా. అలానే అయితేనే పచ్చడి నిల్వ ఉంటుంది, లేకపోతే పచ్చడి తొందరగా పాడైపోతుందండి. ఇలా ఆరిన అల్లం ముక్కల్ని కొంచెం ఆయిల్ వేసి వేయించుకోవాలి. కొంచెం దోరగా వేయించుకోవాలండి ఆయిల్ వేసి. అలా ఆయిల్ వేసి వేయించుకున్న వాటిని ఆరిందాకా పక్కన పెట్టుకోవాలి. ఆ వేడి అనేది ఆరిందాకా పక్కన పెట్టుకున్న తర్వాత పండుమిరగాయలు మనం గ్రైండర్లో వేసుకుంటాం కదా, పండుమిరగాయలు తొక్కు, అది బాగా మెదిగిన తర్వాత ఈ అల్లం ముక్కలు దాంట్లో వేసి మెత్తగా పట్టుకోవాలి. రోట్లో అయినా పట్టుకోవచ్చు, ఇలా గ్రైండర్లో అయినా వేసుకోవచ్చండి. ఇలా మొత్తం ముక్కలు వేసి మెత్తగా రుబ్బాలి. ఈ పచ్చడి బాగా మెత్తగా రుబ్బాలండి. మెత్తగా రుబ్బితేనే బాగుంటుంది, ముక్కలు ముక్కలు ఉండకూడదు. ముందుగా మనం వేడి నీళ్ళలో చింతపండు నానబెట్టుకున్నాం కదా, ఆ చింతపండు కూడా అందులో వేసుకోవాలి. అల్లం ముక్కలు మెదిగిన తర్వాత ఈ చింతపండు కూడా వేయాలి. చింతపండు కూడా మెత్తగా మెదిగిందాకా రుబ్బుకోవాలి. ఈ పచ్చడి ఇడ్లీ దోశల్లోకే కాకుండా ఉప్మాలో అలా కూడా బాగుంటుంది. ఈ అల్లం పచ్చడి ఎండుకారంతో కాకుండా పండుమిర్చి తొక్కుతో రుబ్బుతున్నాం కదా, ఆ పండుమిర్చి తొక్కుతో రుబ్బితే గ్యాస్ ట్రబుల్స్ అలాంటివి రాకుండా ఉంటాయండి. చాలా మంచిది, హెల్దీ కూడా. అందుకే పండుమిర్చి తొక్కు ఉన్న సీజన్లో పండుమిర్చి తొక్కుతో మనం రుబ్బి పక్కన పెట్టుకోవచ్చు, నిల్వ ఉంటుంది. ఇలా పూర్తిగా మెదిగిన తర్వాత బెల్లం వేసుకోవాలండి. బెల్లం వేసుకున్నా కూడా మెత్తగా రుబ్బాలి. అది పాకం అనేది వచ్చిన దాకా రుబ్బాలండి.
పాకం అంటే స్టవ్ మీద పెడితేనే పాకం వచ్చిద్ది అని కాదు, మెత్తగా రుబ్బిన తర్వాత మనకి జిగురులాగా వచ్చిద్దండి. బెల్లం వేసిన తర్వాత అది అనేది వచ్చిన దాకా రుబ్బుకోవాలి. ఇలా రుబ్బేటప్పుడే చిటికెడు పసుపు, ఒక స్పూన్ మెంతుపిండి వేసుకోవాలండి. అలాగే వెల్లుల్లి కూడా వేసుకోవాలి. వెల్లుల్లి వేసుకున్న తర్వాత ఉప్పు, మనకు సరిపోని ఉప్పు కూడా వేసుకోవాలండి. వేసుకొని రుబ్బుకోవాలి. నేను గ్రైండర్లో కాబట్టి రుబ్బేది, అది క్లారిటీగా కొంచెం లైట్ వెలుతురు కొంచెం తక్కువగా కనిపించిందండి. గ్రైండర్ లోపల కొంచెం చీకటిగా కనిపించింది. అలా మెత్తగా జిగురుగా వచ్చిందాకా రుబ్బుకోవాలి. బెల్లం అనేది అలా జిగురులాగా పాకంలాగా వస్తేనే అల్లం చట్నీ టేస్ట్ బాగుంటుంది. మీలో ఎంతమందికి ఇడ్లీ దోశల్లోకి ఇలా అల్లం చట్నీ తినటమో ఇష్టమో కామెంట్ చేయండి. మాకైతే చాలా ఇష్టము. పల్లీ చట్నీతో పాటు ఇలా కాంబినేషన్ అల్లం చట్నీ వేసుకొని తింటే ఇంకా చాలా బాగుంటుంది. పండు మిరగాయల తొక్కు తొక్కుని ఫ్రిడ్జ్లో పెట్టుకొని అప్పుడప్పుడు ఇలా అల్లం చట్నీ పట్టుకోవచ్చండి. ఎప్పటికప్పుడు పట్టుకుంటూ ఉండొచ్చు, ఒక్కసారే పట్టకపోయినా కానీ. నేనైతే ఒక అర కేజీ రుబ్బానండి. మా పిల్లలు అచ్చం అదే తినేస్తున్నారు ఇడ్లీ దోశల్లోకి బాగుందని. పల్లీ చట్నీతో పాటు కాంబినేషన్గా ఇది కూడా వేసుకొని తింటున్నారు. ఒక్కోసారి పల్లీ చట్నీ లేకపోయినా అల్లం చట్నీతో తినేస్తున్నారు.
వీడియో మొత్తం చూసి వెళ్ళిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చి షేర్ చేయొచ్చు కదా.
బాయ్ బాయ్, కొత్త వీడియోతో.